హరీష్ రావు, కేటీఆర్, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ నేతలు అరెస్టు హైడ్రామాకు తెరలేపారన్నారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితులను తీసుకొచ్చారో, ఎలాంటి ఆంక్షలు తీసుకొచ్చారో ప్రజలు అర్థం చేసుకోవాలన్నారు. మీ సొంత లాభం కోసం ప్రజలను ఇబ్బంది పెట్టకూడదని హెచ్చరించారు.
ఏ రకంగా మీరు పోలీస్ అధికారుల యొక్క విధుల్ని, నిధుల్ని అడ్డుకుంటారు? ఒక ఏసీపీని తోసేసి పరిగి పరిగెత్తిపోయినాడు, పారిపోయినాడు ఏ రకంగా అంటా ఉన్నారు మీరు? మీరు తప్పులు చేసినప్పుడు చట్టపరంగా చర్యలు ఉంటాయి. మీరు తప్పు చేయకుండా భయపడాల్సిన అవసరం ఉన్నది. ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తాము, ఇష్టారాజ్యంగా మాట్లాడతాము, అసలు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ని వాడతాము అంటే ఎట్లాగండి? ప్రజలు ప్రజలు కనీసం జీర్ణించుకోవాలి కదా దీన్ని. కేటీఆర్లు, హరీష్ రావు లాంటి వారు, కౌశిక్ లాంటి వారు చేసే చౌకబారు విమర్శలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం. మీరు సరైన విమర్శ చేస్తే మేము స్వీకరిస్తాము. సద్విమర్శకి ఎప్పుడూ తావుంటుంది. సమస్యలుంటే ఎత్తి చూపే అవకాశం కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రం.